దేశంలో అన్ని వర్గాల అభ్యున్నతే మా ఎజెండా అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధినేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. రామగుండం కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్, పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అనంతరం గోదావరిఖనిలో జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయనను సింగరేణి BC SC employees association ప్రతినిధులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దుర్గాప్రసాద్ కొంచెం ఇలా వెనక జరుపు. హలో, అరే బాబాయ్, ఓ సాంబాబాయ్.
కాకుండా సమాజంలో అత్యంత పేద వర్గాల సమస్యల్ని ఎజెండాగా చేసుకొని గతంలోనే మేము పోరాటాలు చేశాము. ఆరోగ్య భద్రతకు సంబంధించిన విషయంలో పేదవాళ్లకు ఆరోగ్యశ్రీ కార్డు అందించడం ద్వారా కార్పొరేట్ వైద్యం కూడా పేదలకు అందించిన చరిత్ర ఎంఆర్పీఎస్ ఉద్యమానికి ఉన్నది. అదే ఆరోగ్యశ్రీ పథకం. కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని నా వికలాంగుల పక్షాన, వృద్ధాప్యంలో జీవితం ఇబ్బందులు పడుతున్న వృద్ధుల వితంతుల పక్షాన ఎంఆర్పీఎస్ పోరాటం చేసి, వికలాంగుల పక్షాన పోరాటం చేసి గణనీయమైన పరిస్థితుల్లో వాళ్ళ పెన్షన్లు పెరగడానికి, వాళ్ళు ఎంతో కొంత గౌరవంగా జీవించడానికి ఎంఆర్పీఎస్ ఉద్యమాలు తోడ్పాటును అందించింది. అదే సమయంలో ప్రస్తుతం మా కర్తవ్యంగా నా వికలాంగుల సమాజానికి ఇచ్చిన మాట, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో 4000 నుంచి 6000 పెంచుతామన్న మాట 20 నెలలు దగ్గరకు వస్తున్నప్పటికీ పరిపాలన మొదలై వాళ్ళ పెన్షన్ పెరగలేదు. మా భవిష్యత్ ప్రయాణం సామాజిక న్యాయం అనే ఎజెండాగా ఉంటది, ఆర్థిక అసమానతల నిర్మూలనగా ఉంటది, సాంఘిక వివక్ష నిర్మూలనగా ఉంటది. ఒక మాటలు చెప్పాలంటే డాక్టర్ మహానుభావుడైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ అసమానతలైతే ఉండద్దని దేశంలో కోరుకున్నాడో, ఆర్థిక, సాంఘిక, సామాజిక న్యాయాన్ని ఏదైతే అందరికి దక్కాలని కోరుకున్నాడో ఆ కోరుకున్న కలలు ఇంతవరకు నెరవేరలేదు. ఆ నెరవేర్చే దిశగా మా ప్రయాణం భవిష్యత్తులో కొనసాగిస్తాం. అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటాం. అందుకు అనుగుణంగా మా పోరాటాలను రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఉధృతం చేస్తామనే విషయం కూడా గుర్తు చేస్తాం.
సామాజిక ఉద్యమకారుడు మందకృష్ణ నాయకత్వం.
ఈ ఆత్మీయ సమావేశం మాదిగ నేతలు పెట్టినట్టుగా కనిపిస్తున్న ఈ ఆత్మీయ సమావేశంలో అన్ని వర్గాలకు సంబంధించిన నా సోదరి సోదరులు వేదిక మీదనే కాకుండా ఈ సమావేశంలో కూడా ఉండి వాళ్ళ అభిమానాన్ని చాటుకున్న ఈ సందర్భంగా ప్రత్యేకంగా మీకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుస్తున్నాను. మీరు ఎందుకోసమైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో అందుకు కారణమనబడుతున్న పద్మశ్రీ కావచ్చు, లేకపోతే జరిగిన ఉద్యమాల చరిత్ర కావచ్చు, అందువల్ల మీలో పెరిగిన అభిమానం ఏదైతే ఉన్నదో ఆ అభిమానంతో పాటు మీరు ఏదైతే కొంత నమ్మకం పెట్టుకున్నారో నా భవిష్యత్తు జీవిత ప్రయాణం కూడా మీ నమ్మకాన్ని మరింత పెంచుకునే విధంగా ఉంటుంది తప్ప అది తగ్గిపోయే విధంగా ఏనాడు నా ప్రయాణం ఉండదనే విషయం కూడా మీకు గుర్తుపెట్టుకుంటున్నాను. జరిగిన ప్రయాణం కంటే జరగాల్సిన ప్రయాణమే దేశంలో సవాళ్ళతో కూడుకున్నదని నేను భావించుకుంటున్నా. జరిగిన ప్రయాణం కంటే ముందు ముందు జరగాల్సిన ప్రయాణమే చాలా సవాళ్ళతో కూడుకున్నదని నేను భావించుకుంటున్నా. అయినా ఆ సవాళ్ళను స్వీకరించడం, ఆ సవాళ్ళను ఎదుర్కోవడం, అంతిమంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నా ఒక గొప్ప, మహాత్మా జ్యోతిరావు పూలే కలలు కన్నా ఒక గొప్ప, బాబు జగ్జీవన్ కలలు కన్నా ఒక గొప్ప, ఒక నూతన సమాజం వైపు ముందుకు తీసుకెళ్ళ.